ఈ మధ్య ఓ 10-15 రోజుల నుండి పదే పదే వినిపిస్తున్న మాట రైతు ఐడి కార్డ్. స్వంత భూమి కలిగిన ప్రతి ఒక్కరూ రైతు కార్డుకు అప్లై చేసుకోవాలని, ఇది ఆధార్ కార్డు లాగానే భూధార్ కార్డు అని, ఈ కార్డు ఉన్నవారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అందుతాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఇలా ఉండగానే అగ్రిస్టాక్ అనే ఓ పోర్టల్లో రైతులందరూ తమ భూ వివరాలను నమోదు చేసుకోవాలనే మరో వార్త హల్చల్ చేస్తుంది. భూములకు పాసుబుక్కులు అన్నిటికీ ఆధార్ కార్డు ఉండగా మళ్ళీ ఈ కొత్త కొత్త నమోదు కార్యక్రమాలేంటో అర్థం కాని అయోమయంలో పడ్డారు రైతులు. అసలు ఈ రైతు ఐడి కార్డు ఏంటి, ఆ అగ్రి స్టాక్ ఏంటి, వీటి వల్ల ఉపయోగం ఏంటి అనే విషయాలను ఒకసారి చూద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంలో రైతుల డేటాను సేకరించే ప్లాట్ఫామే అగ్రిస్టాక్ తెలంగాణ ఫార్మర్ రిజిస్ట్రీ. ఇందులో రైతుల యొక్క భూ వివరాలు డిజిటల్ డేటాగా నిక్షిప్తం చేయబడతాయి. ఇది రైతుల అర్హతను బట్టి గవర్నమెంట్ తరపు నుంచి అందాల్సిన ఆర్థిక సహాయము, సబ్సిడీలు, విత్తనాలు, ఎరువులు, మిషనరీలు, సేవలు, సలహాలు, సూచనలు, అంచనాలు, పంపిణీలు మొదలగు వాటికి ఉపయోగపడుతుంది. స్మార్ట్ ఫోన్స్ ఉన్న రైతులు ఎవరికి వారే లాగిన్ అయి వారి స్టేటస్ను కూడా చెక్ చేసుకోవడానికి వీలు పడుతుంది. ఇది భూ వివరాలను కలిగి ఉన్న ఒక ప్రత్యేకమైన డిజిటల్ ఐడెంటిటీని రైతులకు కలిగిస్తుంది. రైతులు తమ మండల ఆఫీసుల్లో సంప్రదించి కానీ, ఏఈఓను కలిసి కానీ, లేదా తెలంగాణ ఫార్మర్ రిజిస్ట్రీ TGFR అనే అధికారిక వెబ్సైట్ ద్వారా కానీ తమ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకోవచ్చు. తమ ఎన్రోల్మెంట్ స్టేటస్ను ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు, పాస్వర్డ్ కూడా పెట్టుకోవచ్చు. అయితే అగ్రిస్టాక్ మరియు రైతు ఐడి కార్డు రెండు ఒకటే కావు. అగ్రిస్టాక్లో ఎన్రోల్ చేసుకున్న రైతులకు కేటాయించబడే 11 అంకెలు కలిగిన ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్యయే రైతు ఐడి. దీనినే రైతు card, Kisan card, farmer card అని కూడా అంటారు. దీని ద్వారానే ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, పంట బీమా, రుణాలు మొదలగు అనేక రకాల వ్యవసాయ సేవలను అందుకోగలుగుతారు. అగ్రిస్టాక్లో రిజిస్టర్ అయితేనే రైతు ఐడి కార్డు జారీ అవుతుంది అన్న విషయం గుర్తుంచుకోవాలి. అంటే అగ్రిస్టాక్ అనేది ఒక సిస్టమ్, రైతు ఐడి అనేది సిస్టంలోని ప్రయోజనాలను పొందేందుకు వీలు కల్పించే రైతుల ప్రత్యేక గుర్తింపు సంఖ్య. అగ్రిస్టాక్ను ఇప్పటికే మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ మరియు రాజస్థాన్ లాంటి రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఈ నెల 5వ తేదీ నుండి మన తెలంగాణలో కూడా రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యింది. ఇప్పుడిప్పుడే ఈ ప్రాసెస్ ఊపందుకుంటుంది.
ప్రస్తుతానికి నెట్వర్క్ సరిగ్గా లేకపోవడం, సరైన గైడ్లైన్స్ పూర్తిగా రాకపోవడం, అవగాహన లేకపోవడం లాంటి కారణాలతో ప్రాసెస్ కొంత ఆలస్యమవుతున్న మాట నిజమే. కానీ తప్పనిసరిగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి రైతు అగ్రిస్టాక్లో రిజిస్టర్ చేసుకుంటేనే రైతు ఐడి కార్డు పొందగలుగుతారు. కార్డు ఉంటేనే భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలకు అర్హులవుతారు. పలు విధాలుగా ప్రయోజనాలను పొందగలుగుతారు. అందుకే పలు రకాలుగా ప్రసార మాధ్యమాలలో రైతు ఐడి కార్డుకు ప్రచారాన్ని కలిగిస్తున్నారు.